మండల స్థాయి క్రీడా పోటీల ప్రారంభోత్సవంలో MLA Dr Sanjay Kumar. Jagtial జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలో అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్ ఫెడరేషన్లో భాగంగా మండల స్థాయి క్రీడా పోటీలను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో MLA Sanjay Kumar ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ భూమయ్య, ఎంఆర్ఓ రమేష్, ఎంపీడీఓ లచ్చయ్య, నాయకులు రాజేందర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, సురేందర్, సుధాకర్ రావు, శేఖర్ గౌడ్, మల్లేష్, మ్యాకల శేఖర్, శీలం రమేష్, తిరుపతి, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
MLA గారైన సంజయ్ సార్ గారికి స్వాగతం పలుకుతూ, మరి ముఖ్య అతిథులందరికీ ధన్యవాదాలు సార్. ఈ యొక్క క్రీడా ప్రాంగణానికి విచ్చేసి మా యొక్క పిల్లల్ని అభినందించడానికి వచ్చి.
మళ్ళీ ఒకసారి wait.
Sound body will have a sound mind. ఆరోగ్యంగా ఉంటేనే మానసికంగా కూడా బాగుంటుంది. మానసికంగా మంచిగా ఉంటేనే మనం చదివేది మెదడుకి ఎక్కుతుంది, మళ్ళీ బయటకు వస్తుంది, పరీక్షలు రాస్తాం, జీవితంలో ఉపయోగపడుతుంది, వీటిలో ఉపయోగపడుతుంది. కాబట్టి ఫస్ట్ థింగ్ పరిశుభ్రంగా ఉండడం, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం, ఆ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వ్యాయామం చేయడం, మళ్ళీ మన మధ్యలో స్నేహభావాన్ని పెంపించుకోవడానికి పెంపొందింపుకోవడానికి ఆటల పోటీలు.
స్పోర్ట్స్ స్పోర్టింగ్ ఉండాలి. గెలుపోవటం సహజంగా ఉంటాయి. అందరు గెలుస్తారు, అందరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందా? రాదు కదా. ఒకరికి వస్తుంది, ఒకరు సెకండ్ వస్తుంది, రానే రాదు. వచ్చినా రాకున్నా పాల్గొనడం అనేది important. Participation is more important than winning a prize. Sports spirit తోటి మంచిగా ఆడాలి, గెలవడానికి ప్రయత్నం చేయాలి. రాకపోతే నిరుత్సాహపడద్దు, మళ్ళా ప్రయత్నం చేయాలి. ఆ రకంగా ఆటలు ఆడుతూ, మరి ఆడినప్పుడే గ్రౌండ్లో పడ్డప్పుడే బ్యాటు బాల్ పట్టుకుని వస్తాం అంటే కలవదు. మరి అప్పుడు పర్ఫెక్ట్ ఉండాలంటే రోజు ఉదయాన్నే యోగా కావచ్చు, రన్నింగ్ కావచ్చు, మనకున్న వసతులను బట్టి చేసుకున్నప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. కొంతమంది తిని తిని తిరిగి తిరిగి టైంకు బ్యాట్ గ్రౌండ్కి వచ్చినాకనే ఆడుతూ ఉంటారు. వాళ్ళు ఎప్పటికి కూడా మంచి మెడల్ సాధించలేరు. మరి మనం చూస్తూ ఉంటే ఇప్పుడే చెప్పిన వక్తలు, మన ఒలింపిక్స్లో మన ర్యాంక్ తగ్గిపోయింది, బాధాకరం. పాల్గొన్న దాంట్లో కూడా మన తెలంగాణ నుంచి తక్కువ ఉన్నారు. ఏమున్నా హర్యానా, పంజాబ్ అటు దిక్కు నుంచే ఉన్నారు. అంటే అక్కడ ప్రభుత్వాలు వాళ్ళ పాలసీ కూడా బాగుంది. అంటే ఆడుకునే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చడం కావచ్చు, ప్రోత్సాహకాలు బాగుంటాయి. మరి ఇప్పుడు మన యువ ముఖ్యమంత్రి రైతు నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభిస్తామని చెప్పి అనౌన్స్ చేసిన విషయం మీరు పత్రికలు చూసింటారు. నిన్న మొన్న కూడా చెప్పారు, తప్పకుండా ఒలింపిక్స్ మెడల్స్ సాధించే స్థాయికి మన పిల్లలు తీసుకెళ్తామని. అంటే ఒకవైపు విద్య, రెండో వైపు ఉపాధి కోసం స్కిల్ యూనివర్సిటీ, మూడోది ఆటల రంగంలో క్రీడా రంగంలో కూడా తప్పకుండా ప్రోత్సహించే విధంగా క్రీడా యూనివర్సిటీ కూడా స్టార్ట్ చేస్తాను. ఇంతకుముందు పీటీ గారు చెప్పాను కొన్ని సమస్యలు ఉన్నాయని, తప్పకుండా నా వంతుగా ఈ సమస్యలను నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. నేను కూడా సర్కారు బళ్ళే చదివాను, అట్లనే ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు, నేను కూడా జెడ్పీహెచ్ఎస్ స్కూల్ చదివినా. అందుకే వారికి ఆ సమస్య తెలుసు కాబట్టి ఈ బల్లలో ఊడుస్తూ లేకుండా లేకుండా ఇప్పుడు మొన్న శాంక్షన్ ఇచ్చారు, ఇచ్చారా? మొన్న ఇచ్చారు, తెలుసు వారికి. సర్కార్ బల్లి చదివిన మన ముఖ్యమంత్రి కాబట్టి సర్కార్ బల్ల సమస్యలు తెలుసు, తప్పకుండా ఇవన్నీ కూడా పరిష్కరిస్తారని చెప్పి నేను ఆకాంక్షిస్తా ఉన్నా. మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కొన్ని పనులు జరిగినాయి. మరి రాజేందర్ రెడ్డి అన్న ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ డైనింగ్ హాల్ ఇట్లాంటివన్నీ వేసిన స్కూళ్ళు చాలా చోట్ల ఆగిపోయినాయి. నిన్న ఓల్డ్ హై స్కూల్లో మల్లారెడ్డి గారు కాంట్రాక్టర్ ఒక్క రూపాయి కూడా బిల్ రాలే పాపంలో, కోటి ఇరవై ఆరు లక్షలు పూర్తి చేసి పెట్టిండు. నేను నాకే అవి ప్రారంభించినా కానీ బాధ అనిపించింది. తప్పకుండా అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా నా వంతుగా పూర్తిగా ప్రయత్నం చేస్తా, ఎందుకంటే చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం ఒకవైపు క్రీడారంగం, రెండవది ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నది. దాంట్లో కూడా మన నియోజకవర్గం కూడా అడగడం జరిగింది. మరి ఈనాడు ఈ సారంగాపురం మండలంలో ఎస్జిఎఫ్ పక్షాన మీరందరూ ఆడుతూ ఉన్నారు. మీ అందరూ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఇంతకుముందు మీరు చెప్పారు కొండ రామచంద్రరెడ్డి గారి మిత్ర బృందం ఇచ్చారు, తప్పులేదు. ఈ టీచర్స్ ప్రత్యేకంగా నేను ఒక సూచన, నేను కూడా ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన అప్పుడు కూడా పెద్ద నిధులు ఉండేటివి కావు. మరి అటువంటి సందర్భంలో మన గ్రామాలలో చూస్తూ ఉంటాం, స్కూళ్ళకే ఎంతోమంది దాతలు స్థలం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది నిధులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, క్లాస్ రూమ్లు కట్టించిన వాళ్ళు ఉన్నారు. అంటే చెప్పుకుంటే కాదు, క్లాస్ రూమ్లు కట్టించిన వాళ్ళు కావచ్చు, స్కూళ్ళకు డిజిటల్ ప్రొజెక్టర్స్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు, కంప్యూటర్లు ఇచ్చిన వాళ్ళలో నా మిత్రులు బంధువులు కూడా చాలా చోట్ల ఉన్నారు. పోనీ అవన్నీ పోతే జగిత్యాలను నేను నిన్న కూడా చెప్పినా మళ్ళీ వాళ్ళకి చెప్తా ఉన్నా, నేను ఐఎంఏ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మీలాంటి ఉపాధ్యాయులు గ్రౌండ్ ముందట స్కూల్ రోడ్డు మీద ఉన్నట్టుంటుండే, పిల్లలకు దెబ్బలు తగిలేటట్టుండే, కాంపౌండ్ వాళ్ళు కావాలంటే నా దగ్గర రావడం, నేను కొంతమంది మిత్రులను కలిసి అప్పుడు పదిహేడు వేల రూపాయలు జమ చేస్తే జన్మభూమిలో మిగతా ముప్పై వేలు వచ్చింది. టోటల్ నలభై ఏడు వేలతో కాంపౌండ్ పెట్టి అప్పుడు డాక్టర్లు అందరూ పోతే అప్పుడు ఒక క్లాస్ రూమ్ తక్కువైందని అడిగారు. అప్పటికప్పుడు కొందరు డాక్టర్స్ డొనేషన్ ఇస్తే ఐఎంఏ పక్షంలో క్లాస్ రూమ్ కూడా పక్కనే. అంటే ఈ రకంగా మనము ఇక్కడ ఉన్న ఎన్ఆర్ఐస్ కావచ్చు, కొద్దిగా ఆర్థికంగా ఉన్న వాళ్ళని ఇటువంటి సందర్భంలో అడిగితే ఎక్కడ కూడా తప్పులేదు. ఇప్పుడే మనం చూసాం, మైక్ పాడైంది అనగానే మాజీ సర్పంచ్ రాజేందర్ రెడ్డి గారు అన్నారు, మమ్మల్ని అడిగినప్పుడు కొనిస్తుంటామని చెప్పి. వారి ఆదాయం మీ టీచర్ల ఆదాయం కంటే ఎక్కువే ఉండదు కానీ సంపాదన కానీ వద్దు. అట్లా మంచిగా ఫిలాంథ్రపిస్తూ మనకు ముందరికే చేసేవాళ్ళు ఉంటారు, మనం ఉపయోగించుకోవాలి. నేను వీళ్ళకి మెమోటోస్ పిల్లలకి ఇస్తా అన్నందుకు రామచంద్ర రెడ్డి అన్న వారి మిత్ర బృందాన్ని కూడా అభినందనలు తెలియజేస్తూ, రాజేందర్ రెడ్డి అన్న మైకానం చేస్తుండ్రు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా వంతు కూడా మరి ఏమైనా కావాలంటే కూడా తప్పకుండా చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you. అప్పుడు మాకు లేవు, అంటే కొనుక్కునే శక్తి లేక కాదు, అప్పుడు లేనే లేవు. సో ఏమున్నా కానీ సెలవులు వస్తే బయలులకు ఈత కొట్టాలి లేదా ఆడుకోవాలి. ఇప్పుడేమో అవి వచ్చినాయి, ఇంట్లోనే కూర్చొని సెల్ ఫోను టీవీలు వచ్చేసరికి నడుము నొప్పి మెడ నొప్పి ఎక్కువైంది. అంతకుముందు మేము అంత ఆడితేనే ఇప్పుడు వస్తున్నాయి. ఇక మరి ఏమంతా ఏం ఆడక సెల్ ఫోను టీవీలు చూస్తే ఆరోగ్యం ఎట్లుంటుందో మరి ఆలోచించుకోవాల్సిన అవసరం. సో అది అక్కడికి వదిలేస్తే.